ipl 2025 సీజన్కు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే మరొకటి వచ్చేసింది. అదేంటంటే మే 29వ తేదీ నుంచి జూన్ వరకు జరగబోతున్న ప్లే ఆఫ్ మ్యాచ్లకు సంబంధించిన వేదికలను అయితే bcci తాజాగా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేసింది. అయితే ముందస్తు షెడ్యూల్ ప్రకారం హైదరాబాద్, కోల్కతా వేదికగా అయితే ఈ మ్యాచ్లు జరగాల్సి ఉంది. సో హైదరాబాద్ వేదికగా క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్ మ్యాచ్ జరగాల్సి ఉండగా, కోల్కతా వేదికగా క్వాలిఫైయర్ 2 ఫైనల్ మ్యాచ్ అయితే జరగాల్సి ఉంది. కానీ తాజాగా మనకు చూసుకున్నట్లయితే పంజాబ్ కింగ్స్ హోమ్ గ్రౌండ్ అయిన ముల్లాన్పూర్ వేదికగా క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్ మ్యాచ్ నిర్వహించబోతుంటే, అహ్మదాబాద్ వేదికగా ఫైనల్, క్వాలిఫైయర్ 2 మ్యాచ్లు అయితే నిర్వహించబోతున్నట్లు bcci అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ipl rules ప్రకారం గత సీజన్ విన్నర్తో పాటు రన్నర్ ఆఫ్ జట్ల హోమ్ గ్రౌండ్స్కు ప్లే ఆఫ్ మ్యాచ్లు అయితే కేటాయిస్తుంటారు. దాని ప్రకారమే ఈ ఏడాది ప్లే ఆఫ్ మ్యాచ్లు కోల్కతా, హైదరాబాద్ వేదికగా నిర్వహించాల్సి ఉంది. కానీ వారం పాటు వాయిదా పడడంతో షెడ్యూల్ మార్చాల్సి వచ్చింది. భద్రతా పరంగా ఎటువంటి సమస్య లేకపోయినప్పటికీ హైదరాబాద్, కోల్కతాలో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతోనే ప్లే ఆఫ్ మ్యాచ్లను ఇతర వేదికలకు మార్చినట్లు సమాచారం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.